Welcome to Bharat Today Telugu News. అఖిల భారత జాతీయ ఓబీసీ 10వ మహాసభకు చలో గోవా మండల్ డే సందర్భంగా ఆగస్టు 7న గోవా కేంద్రంగా జరగనున్న అఖిల భారత జాతీయ ఓబీసీ 10వ మహాసభకు భారతదేశ వ్యాప్తంగా 29 రాష్ట్రాల నుండి భారీగా బీసీలు తరలి రానున్నారని జాజుల శ్రీనివాస్ గౌడ్ తెలియజేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో కుందారం గణేష్ చారి, కులకచర్ల శ్రీనివాస్, విక్రమ్ గౌడ్, శ్యామ్ కుర్మా, మల్లేశం తదితర బీసీ నాయకులతో కలిసి ఆయన మహాసభకు సంబంధించిన గోడపత్రికను ఆవిష్కరించారు. కేంద్రం అమలు చేస్తున్న 27% బీసీ రిజర్వేషన్లలో ముస్లింలు లేరా అని ప్రశ్నించారు. ఇక బీసీల రిజర్వేషన్ కోర్టు ద్వారా ఆపుదామని అనుకునే నాయకుల భరతం పడతామని హెచ్చరించారు.
జయప్రదం చేద్దాం ఓబీసీ మహాసభను. ఆగస్టు 7న జరిగే ఓబీసీ మహాసభను. జై బీసీ. తెలంగాణ రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా బీసీ ఉద్యమాన్ని విస్తరించాలనేటువంటి కార్యక్రమాల్లో భాగంగా ప్రతి సంవత్సరం కూడా మండల్ డే సందర్భంగా ఆగస్టు 7న 2019 మన దగ్గర హైదరాబాద్లో, మరి 2020 ఢిల్లీ, మన 2000లో ఉన్నటువంటి బీసీలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇదే సందర్భంగా ఏదైతే దేశవ్యాప్తంగా పోరాటం చేయాలనుకుంటున్నామో ఈ దేశంలో 60% జనాభాలో రిజర్వేషన్ లేకపోవడం, అదేవిధంగా పార్లమెంట్లో నిన్న కాక మొన్న మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పార్లమెంట్లో మహిళా బిల్లు తీసుకొచ్చింది. ఆ డిమాండ్లతోన ఈ రోజు మరి మండలి డే సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాన్ని మనం పెద్ద ఎత్తున తిరగబడడానికైనా, ఆ ప్రభుత్వాలు దించడానికైనా మరి బీసీలే పాత్ర పోషించేటటువంటి విధంగా మనం అందరం కూడా పోరాటం చేస్తా ఉన్నాం. దీనికి ఉదాహరణే ఈ దేశంలో కులగణన చేయమంటే చేయమని చెప్పి కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, మరి ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం మరి సుప్రీంకోర్టుకు అఫిడవిట్ చేయడం జరిగింది.
తేదీన ఆగస్టు 7 బీసీలకు ఒక ప్రత్యేకమైన రోజు ఇది. దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలో మొదటిసారి ఓబీసీలకు ఉద్యోగ రంగం లోపల 27% రిజర్వేషన్లు అమలు చేస్తున్నట్టు స్వర్గీయ ప్రధానమంత్రి విపి సింగ్ ఇలా ప్రకటించినటువంటి రోజు ఆగస్టు 7. మండల్ కమిషన్ దుమ్ము దులిపి ఆ మండల్ కమిషన్ సిఫార్సులను అమలు చేస్తున్నామని ప్రకటించినటువంటి చారిత్రాత్మకమైనటువంటి రోజు ఆగస్టు 7. ఆ ఆగస్టు 7 పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా 29 రాష్ట్రాల్లో జాతీయ ఓబీసీ మహాసభలు నిర్వహిస్తున్నాం. ఇప్పుడు రేపు ఆగస్టు 7న గోవాలో జరిగేటువంటి ఈ మహాసభ 10వది. కాబట్టి ఈ ఆగస్టు 7న గోవాలో జరిగేటువంటి 10వ జాతీయ ఓబీసీ మహాసభకు 29 రాష్ట్రాల నుంచి వేలాది మంది ప్రతినిధులు పాల్గొంటున్నారు. దేశంలోని అన్ని అఖిలపక్ష రాజకీయ పార్టీల నేతలను, దేశంలో ఓబీసీల కోసం గొంతెత్తుతున్న ఉద్యమకారులను ఈ సమావేశంలో ఆహ్వానిస్తున్నాం. వాళ్ళు పాల్గొంటారు. దానికి సంబంధించినటువంటి వాల్ పోస్టర్ను ఈరోజు మన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆవిష్కరించడం జరిగింది. ఈ ఆవిష్కరణ సందర్భంగా నిన్న మొన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు బీసీ రిజర్వేషన్ల విషయంలో సమాజాన్ని తప్పుదోవ పట్టించేటువంటి విషయాలు మాట్లాడుతున్నారు. దీనిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు, అదేవిధంగా బండి సంజయ్ గారు ఏమని మాట్లాడుతున్నారంటే, తెలంగాణ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ 42% పెంచితే ఆ 42% రిజర్వేషన్లలో 10% ముస్లిం సామాజిక వర్గానికి ఇవాళ అమలు జరుగుతాయి. కాబట్టి ముస్లింలకు అమలు జరిగేటువంటి రిజర్వేషన్లను మేమెందుకు ఆమోదించాలి అని చెప్పి వారు ఆరోపణ చేయడం జరిగింది. నేను అంటున్నా, ఒకరు రాష్ట్ర అధ్యక్షుడు, ఒకరు కేంద్ర మంత్రి. ఇప్పుడు విద్యా ఉద్యోగాల్లో బీసీలలోనే బీసీఈ కేటగిరీ కింద ముస్లిం రిజర్వేషన్ అమలవుతున్నాయి. అది ఎంత శాతం అమలవుతున్నాయో మీకు తెలియదా? ముస్లిం రిజర్వేషన్లు కేవలం 4% మాత్రమే అమలవుతున్నాయి. 4% రిజర్వేషన్ అమలవుతుంటే 10% రిజర్వేషన్లని ఎందుకు ప్రాపగండం చేస్తున్నారు? ఎందుకు అబద్ధము మాటలు చెప్తున్నారు? ఎందుకు బీసీ సమాజాన్ని, మొత్తం తెలంగాణ సమాజాన్ని గందరగోళపరుస్తున్నారు? దీనివల్ల మీకు ఏం ప్రయోజనం అని మేము అడుగుతున్నాం. అంటే ఆడలేక మధ్యలో ఓడినట్టు ఇవాళ మీరు ఈ 42% రిజర్వేషన్లు 9th షెడ్యూల్లో పెట్టి తెలంగాణ ప్రభుత్వం పంపించినటువంటి బిల్లును ఆమోదించి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద, ముఖ్యంగా ఇక్కడ ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఇవాళ కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా బండి సంజయ్ గారికి, రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి రామచంద్రరావు గారి మీద బాధ్యత ఉన్నది. ఈ బాధ్యతను తప్పించుకోవడం కోసం, ఈ బాధ్యత నుంచి మెల్లమెల్లగా వైదొలగడం కోసం, బీసీలలో వస్తున్నటువంటి వ్యతిరేకతను అధిగమించడం కోసం ముస్లింలను సాకుగా చూపిస్తారు. ఈ వేదిక ద్వారా వారికి ఒక నేను సవాల్ విసురుతున్నా. ఒక బీసీ నాయకుడిగా ఇవాళ వారికి ఒక సవాల్ విసురుతున్నా. కేంద్ర ప్రభుత్వం అమలు